ఆహ్వానిస్తున్నాను. ఆ సదస్సుకి రండి, మీ సమస్యలు ఏమైనా చెప్పండి, మేము ముందుకు తీసుకెళ్తాం. అలాగే ఈ రోజున పార్టీలో జాయిన్ అవుతున్న కరాటం సాయి గారికి, కరాటం కార్తీక్ గారిని మనస్ఫూర్తిగా పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. అంటే మీకు జంగారెడ్డి అంటే మీ అందరికీ తెలుసో లేదో, మీరు చాలామంది ఇంకా చిన్న వాళ్ళు ఉండొచ్చు. దాదాపు ఒక ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం నేను జంగారెడ్డిగూడెం వచ్చి ఇక్కడ మన థియేటర్లో ఉండేవాడిని. సాయి ప్రభానా ఏ థియేటర్ అది? మా సౌభాగ్య థియేటర్లో నేను ఉండేవాడిని ఒక నాలుగైదు రోజులు. అంటే మా అన్నయ్య ఇక్కడికి వెళ్తే, నేను అడవులు చూడటానికి వెళ్తే మా అన్నయ్య వేరేలా ఊహించి వీడు అడవుల్లోకి వెళ్ళిపోయాడు మా అన్నయ్య. కాదు, నేను వచ్చింది మన బుట్టాయిగూడెం అడవులు చూడటానికి వచ్చాను. ఒక నాలుగైదు రోజులు ఇక్కడ సీలేరు, అప్పర్ సీలేరు నుంచి ఇలా వస్తా మన భద్రాచలం చూసుకుంటూ మన జంగారెడ్డిగూడెం ఇక్కడ ఉండి బుట్టాయిగూడెం అన్ని అడవులు చూసుకుంటా ఉండేవాడిని. నాకు బుట్ జంగారెడ్డిగూడెంతో చాలా అనుబంధం ఉంది, చాలా ప్రేమ ఉంది నాకు జంగారెడ్డిగూడెం. నేను నాకు ఇలా దేవుడు దేవుడు అంటే నా భయం ఏంటంటే, మనం చెప్పా చిన్నప్పుడు ఒక హిందీ సినిమా చూశాను, గైడ్. ఆ గైడ్ సినిమాలో దేవానందని దేవుడు దేవుడు అని చెప్పి అందరూ చంపేస్తారు. మీ ప్రేమ నేను అర్థం చేసుకోగలను, కానీ నేను మీలో ఒకడిని, మీ తమ్ముడిని, మీ అన్నని, మీ ఇంటివాడిని. నన్ను అన్నాన్ని పిలిస్తే నాకు ఆనందంగా ఉంటుంది, తమ్ముడని పిలిస్తే ఆనందపడతాను. మీలో ఒకటిగా చూసుకుంటే చాలు, నాకు అంతకుమించి ఇంకేం కోరుకోను మీ దగ్గర నుంచి. ఈ రోజున గాంధీ జయంతి అక్టోబర్ రెండు. మీరందరూ చాలామంది చెప్తా ఉన్నారు, అన్న నీకోసం ప్రాణాలు చచ్చిపోతానన్నా అంటే చచ్చిపోద్దు తమ్ముడు అన్నా. చచ్చిపోతానన్నా నీకోసం అంటే నా కోసం ఎవరు చచ్చిపోవద్దు. నేను అలాంటి పరిస్థితులు మిమ్మల్ని ఎవరిని ఎప్పుడు ఎప్పటికీ పెట్టను. మిమ్మల్ని కోరుకునేది కూడా మీరు చచ్చిపోకర్లేదు, ఎవరు చచ్చిపోకర్లేదు.